Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేయబోతున్నానండి. ఈరోజు అమ్మవార్లందరికీ అభిషేకం అయితే చేసుకుంటున్నాను. సో అభిషేకంతో పాటు అలాగే మన షాప్లోని కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కూడా ఈరోజు మీకు ఈరోజు చూపించబోతున్నాను. వీడియోని అయితే అసలు స్కిప్ చేయొద్దు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? సో ఫస్ట్ అయితే నేను ఒక తాంబాన్ని తీసుకొని అందులో అమ్మవార్లందరినీ పెట్టేసుకుంటాను. ఫస్ట్ వినాయకుడితో స్టార్ట్ చేస్తానండి. ఏ పూజ చేసినా మనకు ఎటువంటి విఘ్నం కలగకుండా విజయవంతం కావాలి అంటే ఖచ్చితంగా వినాయకుడితోనే స్టార్ట్ చేయాలన్నమాట. అందుకే నేను ఖచ్చితంగా వినాయకుడికే ఫస్ట్ చేస్తాను ఏది చేసినా కూడా. ఇక్కడ అమ్మవారి చేతులకి గోరింటాకు పెట్టాను అనమాట నిన్న. ఇంకా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు అభిషేకం చేసేస్తే ఇంకా పోతుందిలేండి. ఈ కామాక్షమ్మ వచ్చేసి ఎంత సంతోషంగా నవ్వుతూ అభిషేకం చేయించుకుంటుందంటే, అభిషేకం చేసేటప్పుడు నిజంగా నవ్వుతున్నట్టుగానే అనిపిస్తుంది నాకైతే. ఇంకా గజలక్ష్మి అమ్మ అందరూ కూడా గోరింటాకు పెట్టించుకున్నారు నిన్న. సో కోన్ తెచ్చింటనమాట, కొత్త కోను. సో ఫస్ట్ అమ్మకి పెట్టేసి తర్వాత నేను పెట్టుకుందామని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట నేను. బాగా పండింది నాకు కూడా. ఇంకా ఫస్ట్ అయితే మాత్రం నీళ్ళతో మొత్తం అందరికీ అభిషేకం చేసుకుంటాను. నీళ్ళతో అభిషేకం అయిపోయిన తర్వాతని మళ్ళా కుంకుమ పసుపు నీళ్ళు కానీ, లేదా గంధం నీళ్ళు కానీ, లేదంటే అది ఏమంటారు విభూది కూడా ఉంటుంది కదా, సో విభూదితో కానీ చేసుకుంటాను. సో అభిషేకం చేసేటప్పుడు ఖచ్చితంగా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ చేస్తానన్నమాట. ఇంకా శివయ్యకి చేసేటప్పుడు మాత్రం ఓం నమః శివాయ అనుకుంటాను. సో నారాయణమూర్తి లక్ష్మీదేవికి చేసేటప్పుడు నమో నారాయణాయ లక్ష్మీ అయి నమః అనుకుంటాను అనమాట, లక్ష్మీదేవి అయి నమః అనుకుంటాను. సో ఇలా అందరినీ జపం చేసుకుంటూ నేను అభిషేకం అయితే చేసుకుంటాను అనమాట. అసలు ఇలా పూజ చేసుకుంటూ ఉంటే మనశ్శాంతి ఎంత ఉంటుందంటే మనసుకు ఆనందం ఉంటుంది అన్నమాట. మనసులో ఉండే ఆనందం అంతా ఇంత ఉండదు. నాకు చాలా ఇష్టం ఇట్లా చేసుకోవడము. ఇంతకుముందుకు షాప్లో ఎక్కువ వర్క్ ఉండటం వల్ల ఎక్కువ నేనే స్ట్రెస్ తీసుకునేదాన్ని. ఈ మధ్య హెల్త్ బాగుంటలేదు కాబట్టి కొద్దిగా మా ఆయన చూసుకుంటున్నాడు అనమాట. నాకు కొంచెం రెస్ట్ ఇవ్వటం వల్ల ఇంటి దగ్గర ఉంటున్నాను కదా, ఎక్కువ నేను ఇంటి దగ్గర ఉండటం వల్ల నేను పూజ పైన ఎక్కువ ఉంటానన్నమాట. అమ్మ దగ్గరే ఎక్కువ ఉంటాను, మనసుకు ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి. ఏ బాధలున్నా ఏ కష్టాలున్నా ఎవరికి చెప్పినా ఎవరు ఆర్చరు తీర్చరండి. అదే అమ్మకి చెప్పుకున్నామనుకోండి, అమ్మ ఖచ్చితంగా మన బాధని తీరుస్తుంది. ఫస్ట్ మనం అమ్మ ఉంది అని చెప్పేసి నమ్మాలి. అమ్మ ఉంది అని నమ్మితే తప్ప ఏవి మనకి జరగవు. ఏదో ఊరికే పూజ చేసాంలే, బొట్లు పెట్టాంలే, పూలు పెట్టానులే, దీపం వెలిగించానులే, ధూపం వెలిగించానులే అంటే మాత్రం అంత ఫలితం ఉండదు. ఖచ్చితంగా అమ్మ ఉంది, అమ్మనే నన్ను చూసుకుంటుంది, అమ్మనే నన్ను కాపాడుతుంది అని మనం ఎప్పుడైతే అనుకుంటామో ఆటోమేటిక్గా మనం కొద్దిగా కోరుకొని ఉంటాము, మనకు తెలియదు కాబట్టి దానికి డబల్ త్రిబుల్ ఇచ్చేస్తుంది అనమాట అమ్మ. సో కాబట్టి ఫస్ట్ అమ్మ ఉంది అని చెప్పేసి నమ్మాలి, నమ్మితేనే మనకి మంచిగా జరుగుతుంది అనమాట. నాకైతే మాత్రం మీనాక్షి అమ్మ వచ్చినప్పటి నుంచి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అమ్మ కూర్చోయింది ఇంట్లో, కూర్చొని మంచిగా ఇట్లా మనకెళ్ళి చూస్తుంది. మీనాక్షమ్మ చూపు చాలంట అండి. మామూలుగా నేను ఒకటి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పింది విన్నాను అనమాట. చేప పిల్లలకి ఫుడ్ తినిపించలేదంట, పాలు ఇవ్వడానికి స్తన్యం ఉండదు కాబట్టి పాలు ఇవ్వలేదు. ప్రేమగా వాటి వైపు చూస్తుందంట చేప పిల్లల వైపు చూసేసరికి పిల్లలకి కడుపు నిండిపోతుందంట అండి. అది నిజమంట. సో అలా మీనాక్షమ్మ చూపు మనపై ఉంటే చాలంట, అందరం కూడా మనం అనుకున్న దానికన్నా చల్లని చూపు ఉంటుంది కాబట్టి ఎంతో సంతోషంగా ఉంటామని చెప్పేసి అయితే విన్నా అనమాట. అదైతే సత్యం అండి, వాస్తవం. నేను నా జీవితంలో చాలా చూసిన అనమాట. సో అవన్నీ చూసిన తర్వాత అమ్మని నమ్మిన తర్వాత నిజంగా నా లైఫే చాలా చేంజ్ అయిపోయింది. అమ్మ నువ్వే నాకు దిక్కు, నీ పాదాలే శరణాగతి అని చెప్పేసి అనుకున్నామంటే అమ్మనే అన్నీ చూసేసుకుంటుంది. మనం అమ్మని చూసుకుంటే చాలు, అమ్మ అన్నీ చూసుకుంటుంది. మనం అమ్మని తప్ప అన్నీ చూసుకుంటాం కానీ అమ్మని మాత్రం చూసుకోము. అది మానవ సహజం. ఎందుకంటే కలిమాయలో ఉన్నాం కాబట్టి ఈ కలిమాయ మనల్ని కప్పేస్తుంది అనమాట. దేవుడి దగ్గరకు పోయేసరికి అబ్బా అంతసేపు కూర్చోవాలన్నా, ఈ పూజ చేయాలన్నా, ఆ పూజ చేయాలన్నా అని విసుగు తెప్పిస్తాడనమాట. అలా కాకుండా మనం అన్ని పనులు వదిలేసుకొని అమ్మనే పట్టుకున్నామంటే అన్ని పనులు ఆటోమేటిక్గా ఎక్కడివి ఎక్కడ ఎలా అయిపోవాలో అలా అయిపోతాయి అన్నమాట. సో ఇంకొకటి విషయం ఏంటంటే, మీకు నిన్న రోలింగ్ మిషన్ సేలింగ్ అని చెప్పేసి వీడియో పెట్టాను కదా మొన్న, అది సేల్ అయిపోయిందండి రోలింగ్ మిషన్. సో చాలామంది మళ్ళీ కాల్స్ చేస్తూనే ఉన్నారనమాట. సో ఎవరైనా మన వీడియో చూస్తే కనుక వాళ్ళకి తెలిసిపోతుంది కదా అని చెప్పేసి చెప్తున్నాను. సో అడ్వాన్స్ కూడా ఇచ్చేసారు. ఇంకా 1 వీక్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి మిషన్ అయితే తీసుకెళ్ళిపోతామని చెప్పేసి అయితే అన్నారనమాట. అలాగే ఆ విషయం కూడా చెప్తాము అనిపించింది. ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నాను, అమ్మని చూసుకుంటూ అమ్మకి సేవ చేసుకుంటూ. ఇంకోటి ఏంటంటే మొన్న నేను సంతోషి మాత వ్రతం స్టార్ట్ చేశాను కదా, సో సంతోషి మాత వ్రతం కోసం అని చెప్పేసి ఇంట్లోనే ఉంటాను అనమాట. ఫ్రైడే రోజు ఎక్కడికి వెళ్ళను, అమ్మని చూసుకుంటూ అమ్మ దగ్గర ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను. అమ్మ నామాలు, అమ్మ యొక్క కీర్తనలు అవి ఉంటాయి కదా బుక్స్లలో, అవి లలిత సహస్రనామము, సంతోషి మాత అష్టోత్తరము ఇలా చేసుకుంటూ ఇంటి దగ్గరే ఉంటాను. ఇంకా పువ్వులతో అలంకరణ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అన్నమాట. అమ్మవారికి ఏవైనా పూలు ఉన్నాయంటే మాత్రం అవి పూలు దండ కట్టుకోవడం, లేదంటే కనుక ఎక్కువ శాతం కొనుక్కొస్తా, చాలా తక్కువలేండి దండలు కట్టడం. ఎందుకంటే గన్నేరు పువ్వులు అవి ఉంటేనే దండ కడతాను అనమాట. మిగతావన్నీ కూడా ఊరికే మూరలు తీసుకొచ్చుకుంటా, మల్లెపూలు అట్లా తెచ్చి అమ్మకైతే పెట్టుకుంటాను అనమాట. ఏదో నాకు తెలిసినట్టుగా నేను అమ్మకు అభిషేకం చేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా. మనం ఏం చేస్తున్నాము అనేది ఇంపార్టెంట్ కాదండి, మన మనసు అమ్మ పైననే ఉంచినామా లేదా అనేది ఇంపార్టెంట్. అమ్మకు మనం ఏమీ పెట్టకుండా మన మనసును అర్పిస్తే కూడా ఆ తల్లి సంతోషిస్తుంది. సో మన మనసుని మాత్రం మనం అర్పించలేము, ఆ మనసులో చెత్త చెదారం వేసి నింపి పాడేస్తాం. కానీ అమ్మకు మాత్రం స్థలం ఇయ్యం మన మనసులో. కానీ అమ్మ కోరుకునేది మన మనసులో స్థలాన్ని. సో మనం గనక అమ్మకు మన మనసుని ఇచ్చేసి అమ్మ మీదనే ధ్యాస ఉంచినట్టయితే అమ్మనే అన్నీ చూసేసుకుంటుంది. సో ఈ మాట నేను చెప్పిన మాట కాదండి, ఇది పరిపూర్ణానంద స్వామీజీ చెప్పారు కుంకుమార్చనలో. అదైతే వాస్తవం అనిపించింది నాకు. సో ఆయన చెప్పినవి చాలా విషయాలకు నేను చాలా బాగా కనెక్ట్ అయిపోయాను అనమాట గురువుగారు చెప్పినటువంటి మాటలకు. సో ఆ గురువుగారు చెప్పటం వల్లే నేను ఎక్కువ అమ్మ దగ్గర ఉండటం నేర్చుకున్నా. అట్లా ఉండటం నేర్చుకున్నప్పటి నుంచి కూడా నా మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. సో ఎవరైనా సరే మీకు ఎన్ని కష్టాలన్నా ఉండని, ఎన్ని బాధలన్నా ఉండని, మీరు అమ్మని తలుచుకోండి చాలు. అమ్మని తలుచుకుంటూ అమ్మ నామస్మరణ చేసుకుంటూ మీరు ఏ పనైనా చేయండి, ఏ పనిలో ఉన్నా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే, మీరు కూర్చున్నా లేసినా అమ్మ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. అమ్మ అని పిలిస్తే పలికే తల్లి అండి ఆ తల్లి, బంగారు తల్లి. మనల్ని చూసుకుంటూ ఎప్పుడు నా బిడ్డ నన్ను పిలుస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉండే తల్లి అన్నమాట నా బంగారు తల్లి. పిలిచిన వెంటనే పలికే తల్లి లలితమ్మ తల్లి మాత్రమే. సో అమ్మని నమ్ముకోండి, ఖచ్చితంగా అనుకున్నవన్నీ జరుగుతాయి. అదైతే 100%గా నేను చెప్పగలను. నా లైఫ్లో నేను చాలా అంటే చాలా కుంకుమార్చనకు వెళ్ళొచ్చినప్పటి నుంచి చాలా అద్భుతాలు చూపించింది అమ్మ నాకు. అమ్మనే నాతో అన్నీ చేయిస్తూ ఉందన్నమాట. సో నాకు హెల్త్ ఇష్యూ వచ్చిందని చెప్పేసి చెప్పాను కదా. సో ఇలాగే ఓ రోజు పూజ చేసుకుంటూ, అమ్మ నాకు ఇంత ఆరోగ్యం బాగోలేదు, జర్నీ చేయకూడదని చెప్పేసి అంటున్నారు, మరి నన్ను ఏం చేయమంటావు, షాప్ అక్కడ పెట్టినాం కదా, ఇబ్బంది అవుతుంది కదమ్మా అని చెప్పేసి మనసులో అనుకుంటూ లలిత సహస్రనామం చదివానండి అంతే. వెంటనే లలిత సహస్రనామం అయిపోయేలోపు అమ్మ నా మనసుకు సమాధానం చెప్పేసింది, నేనున్నాను నీకు, నువ్వు భయపడకు అని చెప్పేసి అనిపించింది అనమాట. తర్వాత ఓ రోజు మళ్ళీ నాకు మనసుకు ఏమనిపించిందంటే, అది రోలింగ్ మిషన్ ఇచ్చేసి ఈ షాపును కూడా మనం ఏదైనా ఒకటి చేస్తే బాగుంటుంది, తిరగకుండా ఇక్కడే ఉండి నేను ఈ షాపును ఒకటి చూసుకుంటే సరిపోతుంది, హెల్త్ సరిగ్గా అవుతుంది అన్నట్టుగా నాకు అనిపించింది. సో అది అనుకున్నట్టుగానే జరుగుతుందన్నమాట. సో అన్ఎక్స్పెక్టెడ్గా నేను అసలు ఆ రోజు అనుకోకుండా వీడియో షూట్ చేయటము, అనుకోకుండా వీడియో చెప్పటము, చెప్పిన వెంటనే మిషన్ సేల్ అయిపోవటం నిజంగా ఇదంతా కూడా అమ్మవారి అనుగ్రహమే అండి. అమ్మ ఉంది కాబట్టే జరుగుతున్నాయి. మనం ఏదైనా పని అనుకుంటే జరగదు, అదే అమ్మ అనుకుంటే అన్నీ జరుగుతాయన్నమాట. అమ్మ అనుకునే పనులు ఏవైనా జరుగుతాయండి, మనుషులు అనుకునే పనులు జరగవు. అట్లా జరిగినాయి అంటే కనుక మనిషి ఆ భగవంతునికి కూడా మాటినడండి. అదైతే నిజం, వాస్తవంగా చెప్తున్నా నేను. సో ఇంకా అమ్మ దగ్గరనే ఇలా పూజలు చేసుకుంటూ అమ్మ నామస్మరణ చేసుకుంటూ ఉంటే చాలా బాగుంది నాకు. అందుకే ఎక్కువ ఈ మధ్య నేను అమ్మ దగ్గరే ఉంటున్నాను. ఇంకా అభిషేకం చేసుకున్న తర్వాత అమ్మవార్లకి అలంకరించేసాను అనమాట, బొట్లు పెట్టేసి. సో మీనాక్షమ్మ ఇలా రెడీ అయిపోయింది. పాదాలు చూడండి అమ్మ ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. నేను నిన్న కర్నూలు వెళ్ళినప్పుడు కదంబ పూలు తీసుకొచ్చుకున్నా అండి. కదంబ పువ్వులు అలాగే సంపెంగ పువ్వులు హైదరాబాద్ నుంచి తెప్పించిన ఈ సంపెంగ పువ్వులు మా పిన్ని హైదరాబాద్ వెళ్ళింది అని చెప్పేసి చెప్పాను కదా, ఆమెను తీసుకురమ్మంటే అక్కడ తీసుకొచ్చింది. కర్నూలులో సంపెంగలు దొరకలేదు. కదంబ పూల చెట్లు అయితే కిమ్స్ హాస్పిటల్ లైన్ అంతా కూడా కదంబ పూల చెట్లే అండి. ఎవరైనా ఒకవేళ మీకు పూజ కావాలి అంటే వెళ్ళి తెచ్చుకొని సంతోషంగా చేసుకోవచ్చు. అమ్మవారికి కదంబ పూలన్నా సంపెంగ పూలన్నా చాలా ఇష్టం అంట. సో తప్పకుండా ట్రై చేయండి, తెచ్చుకొని చేసుకోండి. ఈరోజు నేను మార్గశిర గురువారాల వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను అనమాట. అప్పుడు పూజ అనమాట ఇది. గురువారం పూజ చేసుకున్నప్పుడు అమ్మని ఇలా ముందు పెట్టేసుకుంటాను. ఏ పూజ నేను స్పెషల్గా చేసుకుంటానో ఆ రోజు ఆ ఫోటో అమ్మవారిది ముందర పెట్టేసుకొని ఇలా స్పెషల్గా దీపాలు వెలిగించుకొని చేసుకుంటాను. ఇది పాత వీడియో అనమాట, అందుకే మనకు కరెంట్ లైట్స్ అయితే ఉన్నాయి. కొత్త వీడియోలలో ఇప్పటి నుంచి రాదు, ఇంకా లైట్స్ అవి పోయినాయి అనమాట. మళ్ళీ కొత్తగా తెప్పించుకోవాలి. ఇంకా అమ్మకు చామంతులతో సంపెంగ పువ్వులతోని అలంకరణ చేసుకున్న తర్వాత ఎంత ముద్దుగా కూర్చున్నారు చూడండి అమ్మవార్లంతా కూడా ముద్దుగా రెడీ అయిపోయి బిడ్డను చూసుకుంటూ కూర్చున్నారనమాట. నేను అట్లనే అమ్మతో ఏదో ఒకటి మాట్లాడుకుంటూ అదమ్మా ఇదమ్మా అని చెప్పుకుంటూ మాటలు చెప్పుకుంటూ ఇంట్లో వంటింట్లో పని చేసుకుంటూ తిరుగుతూ ఉంటాను అనమాట. సో ఇలాగ నేను అమ్మ పూజ చేసుకునేది అయిపోయేసరికి షాప్ నుంచి ఫోన్ వచ్చిందనమాట. ఈరోజు నేను మీకు కంప్యూటర్ వర్క్ బ్లౌజులు చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజెస్లో ఏదైనా డిఫరెన్స్ ఉంది అంటే తప్పకుండా నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఎందుకంటే ఇది యాక్చువల్గా శారీ కలర్ వచ్చేసి ఇక్కడ పెట్టారు కదండి గ్రీన్ కలర్ లాగా, అదే శారీ ఇంత పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఈ కస్టమర్ ఏంటంటే బ్లౌజుకు రేట్ ఎక్కువైంది అని చెప్పేసి డబ్బులు ఎట్లా ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి అనుకొని బ్లౌజ్ అసలు వర్క్ నీట్గా రాలే, మేము ఇంత చిన్నగా వస్తుంది అనుకోలేదు, పెద్దగా వస్తుంది అనుకున్నాము, అది ఇది అని చెప్పేసి గొడవ పెట్టుకుంది అనమాట. అందుకే నేను షాప్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. ఫినిషింగ్ నీట్గా లేదు, తీగలు సన్నగా వచ్చినాయి, పువ్వులు చిన్నగా వచ్చినాయి అని చెప్పేసి అంటూ ఉందన్నమాట. ఎందుకు అట్లా అంటుంది అంటే ఇది చిన్నగా వచ్చింది కాబట్టి మీరు రేటు తక్కువ చేసుకుంటేనే నేను తీసుకుంటా, లేకుంటే లేదని పిల్లల్ని బాగా సతాయించింది అనమాట కస్టమర్. సతాయించేసరికి మా పిల్లలు అక్క నువ్వు రాక షాప్ దగ్గరికి అని చెప్పేసి అంటే నేను వెళ్ళాను. వెళ్ళేసరికి తను వాళ్ళతో మాట్లాడుతూ ఉందన్నమాట. నాకైతే నవ్వు వచ్చింది. మీ చీర పెట్టి చూపిస్తాను తెండక్క అని చెప్పేసి చీర పెట్టి చూపించాను అనమాట.
మీ చీర ఏ కలర్ ఉందో ఆ కలర్ కాంబినేషనే కదక్క థ్రెడ్ వేసింది, ఏం ప్రాబ్లం అని అంటే ఇక్కడ లైన్ చిన్నగా వచ్చింది అని చెప్పేసి చెప్తుంది అనమాట. నాకైతే నవ్వు వచ్చింది. సో పాపం వాళ్ళకి తెలుసో తెలీదో తెలీదు కానీ మొత్తానికైతే కనుక బాగా నవ్విచ్చేసింది. మొత్తం 3 బ్లౌజెస్ అయితే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారండి. ఒకటి ఇట్లా సింపుల్ డిజైన్, ఇది చాలా బాగుంటుందండి, షేడింగ్ లాగా వస్తుంది. ఇది పైన వచ్చేసి గోల్డ్ షేడ్ ఇచ్చారు, కింద వచ్చేసి సిల్వర్ అండ్ రెడ్ షేడ్ ఇచ్చారనమాట. కుందన్స్ పెట్టేసరికి సింపుల్ డిజైన్ అయినా కూడా ఎంత బాగుంది చూడండి. మధ్యలో ఇలా మనకి బటర్ఫ్లై వస్తుంది, సైడ్ మొత్తం కూడా ఇలా లీవ్స్ లాగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది డిజైన్ ఇది. ఇంకొక డిజైన్ వచ్చేసి మిర్రర్ది, ఇంకొక డిజైన్ వచ్చేసి హెవీ ఫ్లవర్స్ డిజైన్ అనమాట. ఇలా మొత్తానికి 3 బ్లౌజులు చేయించుకున్నారు. ఇంకా ఒక 2 బ్లౌజులు స్టిచ్చింగ్కి తీసుకొని వెళ్ళారంట. ఇంతకుముందుకు మొత్తం 5 బ్లౌజెస్ ఇచ్చారనమాట. డబ్బులు ఎక్కువైనాయి అని చెప్పేసి తగ్గించాలని చెప్పేసి ఆంటీ లేదు నాకు వర్క్ వేరే వచ్చింది, వర్క్ వేరే వచ్చింది, నీట్గా రాలే అని చెప్పేసి పట్టిందనమాట. మీరు ఎక్కడ నీట్గా రాలేదో చెప్పండి, అక్కడ నేను చూపిస్తాను మీకు అని చెప్పేసి డిజైన్ కూడా చూపిస్తుంది అనమాట. చూపిస్తే ఇంకా ఆంటీ ఎక్కడ ఏం చూపించడానికి లేదు, ఎందుకంటే మనం డిజైన్లో ఎలా ఉందో సేమ్ అలాగే ఉందన్నమాట పర్ఫెక్ట్గా. సో ఇంకా తను ఏం చేయలేక ఇంకా సరేలేండి అమ్మా మీరు రేటు తగ్గిస్తారని చెప్పిన నేను, మీరు రేటు తగ్గిస్తలేరంటే సర్లే అంటే మీకు రేటే కదా తగ్గియాల్సింది అని చెప్పేసి తనను కూడా కొంచెం కూల్ చేసేసి తనకు ఒక 100 రూపీస్ అట్లా తగ్గించి ఇచ్చేసరికి ఆనందపడిపోయింది అనమాట. సో ఒకరొకరు మనస్తత్వం అలా ఉంటుందండి. కొంతమంది అయితే కనుక భలే సతాయిస్తారు, కొంతమంది ఏమో చిన్న పిల్లల్లాగా చేస్తారు, కొంతమంది ఏమో మాకేమీ తెలియదమ్మా నీ ఇష్టం నువ్వు ఎట్లనన్నా వెయ్యి అని చెప్పేసి చెప్తూ ఉంటారనమాట. మొత్తానికైతే కనుక అలా జరిగింది. ఇంకా ఇది వచ్చేసి కొత్తగా వేసినటువంటి కుచ్చుల డిజైన్ అండి. ఇందులో క్రిస్టల్ పూసలు పెట్టింటే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఈ క్రిస్టల్ పూసలు అన్నవి లుక్ వచ్చిందనమాట బాగా. అది కూడా బ్లూ కలర్, గోల్డ్ మధ్యలో బ్లూ అన్నది చాలా బాగా కనిపిస్తుంది. మళ్ళీ కింద క్యాప్ వేసేసి పూసలు పెట్టుకోవటం వల్ల ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇంకా ఇది కుచ్చులు వేసేది ఉంది, అయిపోలేదు. ఇంకా వాళ్ళ వర్క్ చూపించేసేసి నేను మళ్ళీ ఇంటికైతే వచ్చేసాను. ఇంకా పూజ చేసుకున్నాక ఏం తినలేదు కదా, జున్ను చేశాను అనమాట. సో జున్ను తిందాము అని చెప్పేసి అయితే ఇంకా పెట్టుకున్నాను అనమాట, వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.